హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి రాబోయే అల్పపీడనం గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే నేను గత వీడియోలో చెప్పుకొచ్చాను, మనకు వచ్చే వారం ఒక అల్పపీడనం ఏర్పడుతుందని. దాని గురించి అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఉంటుందండి. పిన్ టు పిన్ అప్డేట్ అయితే నేను ఎవ్రీ డిస్ట్రిక్ట్కి ఎక్కడెక్కడ మనకి ఎంతెంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది, ఏ ఏ తేదీల్లో మనకి అధిక వర్షాలు ఉండబోతున్నాయి అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు అందుతాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని మనకి మధ్య భాగాల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుందండి. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతము మనకి రానున్న 48 గంటల్లో అంటే ఆదివారం కల్లా మనకి ఒక అల్పపీడనంగా బలపడి ఆపై మనకి ఇది ఉత్తరాంధ్ర మీదుగా దక్షిణ ఒడిశా ప్రాంతాలపై నుంచి పయనించే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. అదేవిధంగా మనకి ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం ఏం చెప్తుందంటే అర్ధరాత్రి సమయం నుండి తెల్లవారుజాము సమయం వరకు మనకి పలు గోదావరి జిల్లాలు, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యాయి. ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో మనకి ఆకాశం అనేది మేఘావృతమై ఉందండి. ఇంకా పోతే మనకి నేడు వర్షాలు అంటే ఈరోజు అంటే ఇప్పటి నుంచి చూసుకుంటే ఈరోజు 5వ తేదీ, అలాగే మనకి రేపు తెల్లవారుజాము వరకు మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ ప్రాంతాల్లో అధిక వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి ఇప్పుడు ఈ ప్రాంతాల్లో మనం చూసుకుందామండి. మనము ఒకసారి రేపటి నుంచి రేపు ఈ రానున్న 24 గంటల వర్షపాతం వివరాలు చూసుకుంటే మనకి ముఖ్యంగా మనకి ప్రజెంట్ ఉత్తరాంధ్రని స్టార్ట్ చేసుకుందాం. మనకి ఉత్తరాంధ్ర నుంచి ఒకసారి వర్షాలు చూసుకుంటే ముఖ్యంగా మనకి శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకు కనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోంది. పార్వతీపురం అల్లూరి సీతారాం జిల్లా, అదేవిధంగా మనకి అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో మనకి చెదురుమదురుగా మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుందండి. ఒకసారి మనకి మధ్యాంధ్ర జిల్లాలు, గోదావరి జిల్లాలు చూసుకుంటే ముఖ్యంగా చూసుకుంటే మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతం అంటే దాదాపు మనకి ఒడిస్సా తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతము ముఖ్యంగా మనకి కూనవరము, మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో మనకి ఏజెన్సీ ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు, అదేవిధంగా మనకి కాకినాడ జిల్లా కావచ్చు, రాజమండ్రి, తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలు, కోనసీమ జిల్లా, అదేవిధంగా మనకి ఏలూరు జిల్లాలో కూడా మనకి వర్షాలు అంటే రానున్న 24 గంటలు అంటే రేపు తెల్లవారుజాము సమయంలో మళ్ళీ మనం చూసే అవకాశం. అంటే గత రాత్రి ఏ విధంగా అయితే మనం వర్షాలు మనం గోదావరి జిల్లాలో చూసామో అదేవిధంగా మనకి రేపు ఈరోజు నైట్ నుండి రేపు తెల్లవారుజాము సమయం వరకు కూడా మళ్ళీ వర్షాలు మనకు ఉండే అవకాశం అయితే మనకి ఈ ప్రాంతాల్లో మనకి కనిపిస్తుందండి. మధ్యాంధ్ర జిల్లాలు చూసుకుంటే మనకి ఎన్టీఆర్లో అక్కడక్కడ, అదేవిధంగా బాపట్ల, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయవాడ నగరంలో కూడా మనకి తేలికపాటి జల్లులు 1 లేదా 2 చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితిలో కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి రానున్న 24 గంటల్లో అత్యధికంగా మనకి ఒడిస్సా మరియు తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ముఖ్యంగా చూసుకుంటే అటు శ్రీకాకుళం కావచ్చు, పార్వతీపురం మన్యం కావచ్చు, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కోస్తాంధ్రలో కనిపిస్తుందండి. ఒకసారి మనం ప్రకాశం జిల్లా చూసుకున్న ప్రకాశం జిల్లా, అదేవిధంగా మనకి నెల్లూరు జిల్లాలో కూడా మనకి స్వల్పంగానే వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రాంతాల్లో చాలా తక్కువగా వర్షాలు ఉంటాయి. అదేవిధంగా మనకి కర్నూలు జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లాలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి తుంపర్లు, పలు చోట్ల మోస్తరు వర్షాలు 10 నుండి 20 నిమిషాల పాటు మాత్రమే ఉండే అవకాశం అయితే మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి బెంగళూరుకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ముఖ్యంగా సత్యసాయి జిల్లాలోని ధర్మవరం, పుట్టపర్తి, హిందూపురం ఈ ప్రాంతాలు మనకి బెంగళూరుకు కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి దక్షిణ భాగాల్లోని మనకు చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటలు సత్యసాయి జిల్లాలో కనిపిస్తోందండి. అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో కూడా మనకి కాస్తంత మనకి చిత్తూరుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మదనపల్లి ప్రాంతం కావచ్చు, రాయచోటి ప్రాంతం కావచ్చు, ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చిత్తూరు నగరంతో పాటు కుప్పం ఈ ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు ఉంటాయి. తిరుపతిలో కూడా మనకి దక్షిణ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి నగరంతో పాటు మనకి పుట్టూరు, నగరి, అదేవిధంగా మనకి ఇంకపోతే మనకి శ్రీకాళహస్తి ప్రాంతము, శ్రీహరికోట అంటే ఈ ప్రాంతాలు దక్షిణ ప్రాంతాల్లో మనకి వర్షాలు అధికంగా ఉండే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. నెల్లూరు నగరంతో పాటుగా మనకి నెల్లూరు పరిసర ప్రాంతాల్లో చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. నెల్లూరు దక్షిణ భాగాలు అంటే గూడూరు ప్రాంతము, ఆయా ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే అధికంగా ఉందండి. ఇదండి మనకి కోస్తాంధ్ర అదేవిధంగా రాయలసీమలో రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకు కాస్తంత ఛత్తీస్గఢ్ అదేవిధంగా మహారాష్ట్రకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాల్లో మనకి 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో కనిపిస్తుందండి. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, కరీంనగర్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వరంగల్, రామగుండం, పెద్దపల్లి, ములుగు, సిరిసిల్ల, అదేవిధంగా భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం, సూర్యాపేట, అదేవిధంగా మనకి నల్గొండ జిల్లాల్లో కూడా అక్కడక్కడ మనకి చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు సాయంకాల సమయం నుంచి అర్ధరాత్రి సమయం వరకు కనిపిస్తుందండి. అంటే ఈ తెలంగాణలో ఉత్తర భాగాలు, అదేవిధంగా మనకి మధ్య భాగాలు, తూర్పు భాగాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితిలో మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి రానున్న 24 గంటల్లో. అదేవిధంగా మనకి ఇప్పుడు ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అంటే మనకి అల్పపీడనం అనేది ప్రస్తుతం మనకి ఒక 48 గంటలు ఏర్పడనుంది. దాని ప్రభావంతో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ తేదీల్లో అధికంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇప్పటి నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఒకసారి మనము అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుందో ఒకసారి చూసుకుంటే మనకి అల్పపీడనం ఆదివారం నాడు అంటే 7వ తారీఖు జూలై 7వ తారీఖున ఆదివారం నాడు అల్పపీడనం అయితే ఏర్పడడం జరుగుతుందండి. దీని ప్రభావంతో మనకి వర్షాలు ఏ ఏ ప్రాంతాలు అధికంగా మనకి ఉండే అవకాశం వచ్చే వారంలో కనిపిస్తుందంటే మనకి వచ్చే వారం 7వ తారీఖు నుండి మనకి ఆల్మోస్ట్ మనకి 12 లేదా 13వ తారీఖు వరకు వర్షాలు అనేటివి తెలుగు రాష్ట్రాల్లో మనకి విస్తారంగా పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి వచ్చే వారం వ్యాప్తంగా వర్షాలు మనకి అధికంగా ఉండే ప్రదేశాలు వచ్చేసి మనకి ఈ రెడ్ కలర్ అంటే ఇక్కడ నేను మార్చేసిన ఈ రెడ్ కలర్ ప్రాంతం వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మహారాష్ట్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో మనకి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. దాన్ని ఆనుకుని ఉన్న ప్రాంతాలు అంటే ఆల్మోస్ట్ మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా పలు ప్రాంతాలు అంటే ఒడిస్సా లేదా ఛత్తీస్గఢ్ బోర్డర్ను ఆనుకున్న ప్రాంతాలు ఇక్కడ మార్క్ చేశాను కదా, ఈ రెడ్ ప్రాంతం మొత్తం కూడా మనకి అతి భారీ వర్ష సూచన అనేది ఉందండి. ఇంకపోతే మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఈ ఆరెంజ్ కలర్ ప్రాంతం అంటే ఈ ఆరెంజ్ కలర్ ప్రాంతం అంతా కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకి అధికంగా కనిపిస్తున్నాయి. అంటే ఈ ఆరెంజ్ కలర్ ప్రాంతం అంటే మనకి ఏ ప్రాంతాలు జగిత్యాల వస్తుంది, అదేవిధంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్, అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణలోని పలు ప్రాంతాలు, పశ్చిమ తెలంగాణలోని పలు ప్రాంతాలు, ఇంకా వరంగల్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇంకపోతే మనకి ఏలూరు, విజయవాడ, అదేవిధంగా మనకి రాజమండ్రి ప్రాంతాలు, ఇంకపోతే మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఈస్ట్ మరియు వెస్ట్ గోదావరి, కాకినాడ, అదేవిధంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా ప్రాంతాలు, విశాఖపట్నం పరిసర ప్రాంతాలు అంటే అనకాపల్లి కావచ్చు, అదేవిధంగా మనకి తుని, రంపచోడవరం ఈ ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో కూడా మనకి కాస్తంత మనకి శ్రీకాకుళం నగరం పైన ఉన్న ప్రాంతాలు అంటే పాతపట్నం కావచ్చు, కాస్తంత మనకి ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే వచ్చే అల్పపీడనం వల్ల మనకు కనిపిస్తుందండి. అంటే ఈ ఆరెంజ్ జోన్ అంతా కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ ప్రాంతాలు. ఎల్లో కలర్ ప్రాంతాలు అంటే మనకి కర్నూలు కావచ్చు, అదేవిధంగా కర్నూలులోని చాలా భాగాల్లో కూడా మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు, అదేవిధంగా మనకి తెలంగాణలో మధ్య భాగాలు అంటే సూర్యాపేట, ఖమ్మం ఈ ప్రాంతాలు, నల్గొండలో కూడా మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. విజయవాడతో పాటుగా గుంటూరు జిల్లా పల్నాడులో పలు ప్రాంతాలు, బాపట్ల, కృష్ణ, అదేవిధంగా మనకి మచిలీపట్నం ఈ ప్రాంతాలు, మనకి వెస్ట్ గోదావరిలోని ఈ ప్రాంతం ముఖ్యంగా చూసుకుంటే మనకి సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాలు, అదేవిధంగా విశాఖపట్నం నగరంతో పాటుగా మనకి విజయనగరం దగ్గర కోస్తా ప్రాంతాల్లో కూడా మనకి భారీ వర్షాలు అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు అంటే ఈ ఎల్లో కలర్ ప్రాంతం అంతా కూడా మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ మనకి కింద తిరుపతి, చిత్తూరులో కూడా మనకి అక్కడక్కడ మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు అనేటివి వచ్చే వారం మనకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇకపోతే మనకి ఈ గ్రీన్ కలర్లో ఉన్న జోన్ అంతా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి.
ఈ గ్రీన్ కలర్ జోన్ ఉంది కదండి, ఈ గ్రీన్ కలర్ జోన్ అంతా కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మనకి అనంతపురం జిల్లా, అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లా, కడప జిల్లాలోని చాలా భాగాలు, ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో మనకి అధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఈ అల్పపీడనం వల్ల మనకు కనిపిస్తున్నాయి. అధిక వర్షాలు అయితే మనకి ఎక్కువ ఎక్కువ ప్రాంతాలు మనకి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ దగ్గరలో ఉండే ప్రాంతాల్లో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు, కాస్తంత మనకి తెలంగాణలోని తూర్పు భాగాలు, పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాలు, కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అధికంగా మనకి ముఖ్యంగా చూసుకుంటే భారీ వర్షాలు. ఇంకపోతే మనకి మిగతా ఎల్లో ప్రాంతాల్లో చూసుకుంటే మనకి స్వల్పంగానే అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉన్న అల్పపీడన పరిస్థితి. అల్పపీడన ప్రభావం అయితే మనకి అధికంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, అదేవిధంగా గోదావరి ప్రాంతాల్లో మనకి అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుందండి. ఇదే ఇంకపోతే మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలు కావచ్చు, అదేవిధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాల్లోని పలు భాగాలు, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలోని కొన్ని భాగాల్లో మనకి అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు అయితే మనకు కురిసే అవకాశం అయితే వచ్చే వారం వ్యాప్తంగా కనిపిస్తోంది. ఈ వర్షాల తీవ్రత మనకి డైలీ అంటే రోజు రోజు మనకి ఎలా ఉంటుంది, ఏ రోజు ఎక్కడ వర్షాలు పడతాయి అనేది రేపటి నేను వీడియో చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే రానున్న 24 గంటల్లో మనకి వర్షాలు అనేవి అధికంగా మనకి ముఖ్యంగా చూసుకుంటే ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, అదేవిధంగా మనకి మధ్యాంధ్ర, కోస్తా, గోదావరి, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో వర్షాలు ఉన్నవి రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకు కనిపించనున్నాయి. అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలో దక్షిణ భాగాల్లో అధికంగా వర్షాలు వచ్చే 24 గంటలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తోందండి. ఇదండి క్లియర్ కట్ అల్పపీడనం గురించి అప్డేట్. అల్పపీడనం గురించి అప్డేట్ అయితే నేను మళ్ళీ అంటే అల్పపీడనం పోయేంత వరకు కూడా అప్డేట్స్ అయితే కొనసాగుతాయి. కానీ క్లియర్ కట్ ఒక విజన్ అనేది మనం చూసుకుంటే అధిక వర్షాలు మాత్రం మనకి ఉత్తర తెలంగాణ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, మధ్యాంధ్ర, గోదావరి ప్రాంతాల్లోనే మనకి కేంద్రీకృతమై ఉండనున్నాయండి. అంటే వర్షాలు మనకి అధిక ప్రభావం అనేది కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలోనే మనకు కనిపించింది. రాయలసీమలో మాత్రం మనకి స్వల్పంగానే వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమలో కాస్తంత ఎక్కువ వర్షాలు పడే ప్రాంతాలు అయితే కర్నూలు, నంద్యాల మనకి అధికంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోలు అయితే అందుతాయండి. డైలీ వెదర్ వీడియోస్ కోసం రైతులకైతే మీ రైతు సోదరులకు, మీ బంధుమిత్రులు కూడా ఛానల్ షేర్ చేయండి. అదేవిధంగా ఆ వెదర్ అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు నా కృషి అయితే మీకు ఎప్పటికప్పుడు ఉంటుందండి. ఏ టైంలో ఏ అప్డేట్ అయినా కూడా వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకైతే అందుతుందండి. Thank you for watching అండి. మళ్ళీ ఇంకో వీడియోతో రేపు కలుసుకుందాం. Thank you.